నా ప్రియ జేడిఎస్ మిత్రులారా, సాతాను అనేవాడు ఒకడు ఉన్నాడా అనే మాటని ఈ రోజున పరిశీలన చేస్తున్నాం. దేవుడు మానవులకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలకు లోబడి నీ జీవితం గడపాలి. ఆ ఆజ్ఞకు లోబడలేదు ఆదాము అవ్వ గనుక దిగంబరులై మరణాన్ని కొని తెచ్చుకున్నారు. దేవునికి వ్యతిరేకమైన మనస్సే సాతాను. సాతాను అనే ఒక వ్యక్తి కానీ శక్తి కానీ సృష్టిలో లేదు కదా, లేదు. సాతాను అనే శక్తి ఉన్నది అనే వాదన దైవజనులు అనే అభూత కల్పనలో ఉన్నది. దాన్ని బట్టి ప్రపంచంలోనున్న భక్తులందరినీ భ్రమలోనికి నెట్టి మీ చేత సాతాను చెడ్డ చెడ్డ పనులు చేయిస్తున్నాడు అనే బోధనలు చేస్తున్నారు. అది అంత అబద్ధం. శరీరానుసారమైన మనస్సు పాపం, దానివల్ల మరణం వస్తుంది. అది లోక సంబంధమైనది, నిత్య నరకానికి తీసుకొని వెళ్తుంది. ఆత్మానుసారమైన మనసు ఉంది, అది దేవునిది, దేవునికి సంబంధించింది, దేవునికి లోబడుతుంది, లోబడి బ్రతుకుతారు. వారు పరలోక సంబంధులు, క్రీస్తు సంబంధులు, దేవుని సంబంధులు. అంతేగాని ఎవడి మాటలు వినవద్దు. వాడెవడో సాతాను వచ్చి నిన్ను బ్రాండి తాగిపోయడం ఎందుకు, నీతోని వ్యభిచారం చేయించడం ఎందుకు? నీ లోపల పుట్టిన ఆ కోరికలే కదా నిన్ను బలహీనంగా చేసి దేవునికి వ్యతిరేకంగా చేసి నరకానికి తీసుకొని వెళ్ళేది. దేవుడి మాటలు దీవించుగాక.